జుమాకి ఎప్పుడు వస్తున్నారండి? తెలియదా? పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు అజా అని చెప్పేసి ఒక పావు గంట జుమా కూడా నువ్వు త్యాగం చేసి కుర్బానీ చేసి మసీదులోనికి రావటానికి నీ దగ్గర లేనప్పుడు శాశ్వతమైనటువంటి ఆ స్వర్గాన్ని మటుకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నీకు ఇట్టే చేయాలా? స్వర్గ ప్రవేశం నీకు ఊరికనే లభిస్తుందా? నువ్వు కులాచారం వస్తున్నావు అంతే. ఏదో మతాచారంగా వాళ్ళు శనివారం వెళ్తారు, వీళ్ళు ఆదివారం వెళ్తారు, మేము సాహిబులం కాబట్టి శుక్రవారం రావాలని వస్తున్నావే తప్ప జుమా కూడా రాకపోతే జనాజన మా చదివించరేమో, పిల్లలకు పెళ్లి చేయరేమో, కబర్స్థానంలో చోటు ఇవ్వరేమో అన్నటువంటి భయంతో వచ్చేవాళ్ళు ఉన్నారు. నౌజుబిల్లా మిన్ జాలిక్ అస్తగ్ఫిరుల్లాహ్. దాన్ని ఇవ్వకముందే మసీదుకు రావాలి, రెండు రకాతులు నమాజ్ చదవాలి. ఎందుకంటే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, జుమాలో ఒక గడియ ఉంది, చాలా అల్పమైన గడియ. అది ఖతీబ్ ప్రసంగం చెప్పడానికి మెంబర్ ఎక్కినది మొదలుకొని నమాజ్ సలాం తిరిగే లోపల ఈ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు నమాజ్ టయానికి వచ్చేస్తే నీకు జుమా అందిద్దా? జుమా గయం జీ, జుమా గయం జీ, జుమా మిలి నై మిల్తా తుమాకు.